ఏం అభ్యంతరం లేదు అసలు.
నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు ఎం వెంకటరామ యాదవ్ అండి.
సార్ వెంకటరామయ్య గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి 9 నెలలు దాటిపోయింది. మరి ఎలా ఉంది పరిపాలన, ఎలా అనిపిస్తుంది?
చాలా ఎక్సలెంట్గా ఉంది, బాగుంది. ఇదిగో వందలాది పెద్దలు కూడు లేక, కూలి లేక, పని లేక, రూపాయి లేక అల్లాడిపోతున్నారు. పరిపాలన మాత్రం ఎక్సలెంట్గా ఉంది. పరిపాలనకి ఏమి నో ప్రాబ్లం. ఇక్కడ మాత్రం జనం చూసారా, 100 రూపాయలు ఎవడన్నా ఇస్తాడేమోని బియ్యం తెచ్చుకుందాం అని సొత్తలా. ఆ 100 రూపాయలు ఇచ్చాడు, వాడి దగ్గర ఒక 20 రూపాయలు ఉన్నాయి, 100 రూపాయలు ఎత్తుకొని ఏదో పిచ్చి మందు తాగేస్తున్నాడు ముందర. అది
ఏంటి అసలు ఆ పిచ్చి మందులని ఎందుకంటున్నారు మీరు? వైన్స్లో
ఆ పిచ్చి మందు తాగితేనే ఆడు ఏదైనా పని చేసేది. ఆ తాగపోతే ఆడు పని చేయడు. అది పని ఏముండి, ఇది మళ్ళీ ఇసుకలేదు, ఎక్కడి నుంచి వస్తా పని?
పనులు ఇవన్నీ ఎలా ఉన్నాయండి?
ఇసుకుంటే పని ఉంటుంది. ఇక చూసారు ఎంతమంది ఉన్నారు చూడండి, దగ్గర దగ్గర 100 మంది ఉన్నారు. నా దగ్గర నేను ఒక మేస్త్రిని, నా దగ్గర 40 మంది 30 మంది చేసేవాళ్ళు. ఇవాళ నలుగురు ఐదుగురు జీపిస్తానికి ఇగో లుంగీది కట్టుకుని వచ్చా. పొద్దున్న 7 గంటలకు రెడీ అయిపోయి నేను ఉండేవాడిని, లుంగీ కట్టుకు తిరుగుతున్నాను నేను. అదే నా పరిస్థితి.
ఇప్పుడు ఇంతకు ముందంటే ఇసుక పాలసీ లేదు కాబట్టి ఇసుకను ఆపారు. మరి గత 3-4 నెలలకు ఇసుక పాలసీ కూడా కొత్తది తీసుకొచ్చారు. మరి ఎందుకని మీకు లేదంటున్నారు ఇప్పటికైనా?
ఇప్పుడు కూడా రావట్లేదు ఇసుక, ఇప్పుడు కూడా కరెక్ట్గా రావట్లేదు ఇసుక. ఇసుక ఉందనుకో పని ఉంటుంది, పని ఉంటే వ్యవస్థ ఉంటుంది. ఒక టాపీ మేస్త్రి కార్మికుడు పని చేస్తేనే అన్ని వ్యవస్థలు ఉంటాయి. కార్మికుడికి పని లేకపోతే ఎవడు కూడా ఏ పని అవ్వదు. పిచ్చి ముందు దాతానికైనా టాపీ పోటు పనికి వెళ్తే 600 700 తెచ్చుకుంటే దాంట్లో ఒక 200 రూపాయలు అటు దాకా 300 దాకా ఇంట్లో 200 తెచ్చాడు ఇదివరకు. ఇప్పుడు 200 కాదు 100 రూపాయలు కూడా ఇవ్వట్లా. ఎందుకు పనులు లేవు.
అంటే పనులు కూడా మీకు సక్రమంగా లేవు అయితే,
కాకపోతే ముందు మాత్రం దొరుకుతుంది ఎక్కడ పడితే అక్కడ టైం ప్రకారం వాళ్ళకి. ఎందుకంటే పెళ్ళాం పిల్లలకు ముద్ద పెట్టపోయినా 8 గంటలకు వెళ్ళిపోయి అక్కడ టైం ప్రకారం మందు తీసుకుని అది మాత్రం కంపల్సరిగా ఏదో పిచ్చి ముందు తాగేస్తున్నారు తాగేవాడు. అది వ్యవస్థ మాత్రం అట్లా ఉంది. పరిపాలన మాత్రం చాలా ఎక్సలెంట్ బాగుంది. పరిపాలన గురించి నో ప్రాబ్లం. మళ్ళీ ఈ పంచాయతీలు కార్పొరేషన్లు కూడా మళ్ళీ వస్తాయి, 100% వస్తాయి. అది మాత్రం అవాంతం ఆయన సందేహపడాల్సిన అవసరం లేదు, అన్నీ వస్తాయి.
కానీ పేదల కడుపు మాత్రం కొడుతున్నారు.
పేదల కడుపు మాడిపోయింది, ఆల్రెడీ కొట్టేది ఉంది అసలు మాడిపోయింది. సామాన్ సరేసుకుని రేపమ్మాబో సామాన్ సరుకుని వెళ్ళిపోవటం ఎవడికాడే. అది
ఈ అన్నా క్యాంటీన్ల పైన అభిప్రాయం ఏంటండి? దానిపైన అసలు మీకు 5 రూపాయల భోజనం
5 రూపాయల భోజనం ఇదివరకు తినేవాళ్ళు అసలు లేవుగా, పెట్టలేదుగా. పెడితేగా పని అదన్నా తినడానికి ఎవడన్నా అవి కూడా లేవుగా. ఇప్పుడు ఏమైనా ఉన్నాయనుకోండి, పని లేని వాడు నాలాంటి వాడు అలాంటి వాళ్ళు ఇంకొకడు అలాంటి వాళ్ళు వెళ్ళి తినడానికన్నా అదన్నా ఉన్నాయనుకో
వాటి వల్ల ఉపయోగపడినా సార్ అవి?
కొంతవరకు ఉపయోగం ఉంటుంది. ఉపయోగం లేకుండా ఏది ఉండదు. నేను కూడా తిన్నా, అబద్ధం ఎందుకు ఆడాలా? మరి ఈ పరిపాలన వచ్చినాక అసలు ఆ క్యాంటీన్ గురించే పట్టించుకోవాలా? ఎందుకని డబ్బులు లేక, లేదంటే పేదవాడు బతకూడదా? విషయం ఏంటి, పేదవాడు ఆ అన్నా క్యాంటీన్లో 2 రూపాయలు భోజనం చేయకూడదు.
డబ్బు ఉన్నోడు ఎందుకంటే ఏసీ కారులో ఏసీ బిల్డింగ్లో వాళ్ళు ఉంటారు కనుక వాళ్ళకి అన్ని రకాలుగా ఉంటాయి కనుక అన్న క్యాంటీన్ తీసేస్తారు, అన్నీ తీసేస్తారు. ఇప్పుడు మేమేం చేయాలి?
పథకాలు పెట్టి డబ్బులు కూడా ఇస్తున్నారు కదా సార్, ఈ వాహన మిత్ర అని, అమ్మఒడి అని, వీటి వల్ల.
అవి ఎంతవరకు వస్తాయి? నా ఇంట్లో నాకు ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అబ్బాయిలకు ఒక్కొక్కళ్ళకి ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు. మీరు ఇచ్చింది ఎంతమందికి? మీరు ఇచ్చింది ఎంతమందికి? కతిమోళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు నా కొడుకులు కార్మికులు, టాప్ పని చేసేవాళ్ళు, ఆ డబ్బులు తినేసారు, అయిపోయింది. అర్థమైందా?
కార్పొరేషన్లో డబ్బులే అమ్మఒడికి పెట్టారంటున్నారు. బీసీ కార్పొరేషన్, మీ బీసీ కార్పొరేషన్లో డబ్బులే ఒక 3,000 కోట్లు తీసి ఈ అమ్మఒడి కింద ఇచ్చారంటున్నారు. దీనిపైన మీరేమంటారు?
ఇవ్వాలిగా మరి. వాళ్ళు ఒకళ్ళకి ఇచ్చారు, ఇంకొకరు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వాలిగా. ఇచ్చారా? ఇచ్చారా? మీకు తెలిసి చెప్పండి, మాకు తెలిసే ఇవ్వాలా, మీకు తెలిసి ఏమన్నా ఇచ్చారా చెప్పండి? ఇచ్చారా? అది ఇచ్చినప్పుడు మాట్లాడాలి, ఇవ్వకుండా ఏదో మనం మాట చెప్పుకుని ఏదో మనం చేసామంటే సరిపోదు కదా. అది
ఎలా ఉంది సార్ ఇప్పుడు ఈ పెన్షన్లు, రేషన్ కార్డులు కూడా ఈ మధ్య కొంచెం ప్రాబ్లం అయింది అంటున్నారు, మీరు ఏమంటారు దాని గురించి?
రేషన్ కార్డు పెన్షన్లో ఏముంది? నీకు నీ ఇల్లు ఉంది, 3 అంతస్తుల బిల్డింగ్ ఉంది, 3 సర్వీసులు ఉంది, నీ పెన్షన్ లేదు, నీకు రేషన్ కార్డు లేదు, నీకు పెన్షన్ లేదు, నీకు రేషన్ కార్డు లేదు.
అంటే అన్నీ ఉన్న వాళ్ళకి కాకుండా అసలు ఏమీ లేని వాళ్ళకి కూడా ఏవో ఉన్నట్టు చూపించి తీసేశారంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఏమీ లేని వాళ్ళకి ఎంతమంది చూపించగలరు? ఒకవేళ చూపిస్తారు, ఎంతమంది చూపిస్తారు? 100లో ఒక 10 మందికి ఒక 20 మంది చూపిస్తారు, అంతకంటే ఎక్కువ చూపించలేరుగా. చూపిస్తాను అనుకుంటుందా? ఒకవేళ ఉంది, నీ ఆధార్ కార్డు ఉందిగా, ఆధార్ కార్డులో లింకులు వచ్చేస్తున్నాయిగా, దాంట్లో తెలియదా?
అంటే మేము ఇప్పుడే ఇక్కడ ఒక ఆమెతో మాట్లాడాము, నేను కూలి పని చేస్తాను, నాకు 12 ఎకరాల పొలం ఉందని చూపించి నాకు తీసేశారండి, నా పొలం నాకు అప్పచెప్పండి అంటుంది ఆమె.
తెలుస్తుందా?
మీరు ఏమంటారు దాని గురించి?
మరి 12 ఎకరాలు తప్పులేదు ఆమెకి కనుక 12 ఎకరాల పొలం ఉంది, ఆమె తీసేశారు కనుక
అంటే ఆమెకి ఏం లేదంట, ఉందని చూపిస్తాను.
అలాగా చెప్పేదినండి. ఒక ఎకరం మీరు తీసేసుకోండి, ఇప్పించిన వాళ్ళు 11 ఎకరాలు ఆమెకు ప్రభుత్వానికి ఒక ఎకరం డొనేషన్ తీసుకోమనండి. ఆమెకు 12 ఎకరాలు ఉంది, ఆమె ఎవరో మహాతాలు చూస్తే చేతిలో దండం పెట్టచ్చు. ఒక ఎకరం ఇచ్చిన వాళ్ళు తీసుకుని 11 ఎకరాలు ఆమెకి ఇమ్మనండి. కార్డు కూడా తీసేయమనండి, అభ్యంతరం లేదు. పింఛను ఉంటే అది కూడా తీసేయమనండి. 11 ఎకరాల పొలం వచ్చేటప్పుడు పింఛను లేకపోతే కార్డు లేకపోతే ఆమె బతుకుద్దిగా. ఆమె పిల్లలు ఆమె వెళ్ళి టాపీ పనికి వెళ్ళి సెంటర్లో వచ్చి నుంచుని ఇవాళ ఉంది రేపు లేదని తిరగాల్సిన అవసరం కూడా ఉండదు కదా. ఏమంటారు? అవునంటారు కాదంటారా? ఇప్పుడు
సో ఓవరాల్గా అయితే అసలు మీకు పనులు పెద్దగా లేవు.
ఇదిగోండి ఒకసారి చూపిస్తున్నా మొత్తం ఓవరాల్గా, మొత్తం టోటల్గా మొత్తం ఓవరాల్గా వందల మంది. బాబు ఒకసారి అందరూ రండి, అయ్యే బాబు ఒక్కసారి అందరూ రండి, మన కార్మికులందరూ ఒక్కసారి చూడండి. పని ఉందనుకోండి ఎవరు
పనులుంటే మాత్రం ఎవరు ఉండరండి. 8:45 అయిపోయింది సార్, ఇప్పుడు ఎటు వెళ్ళిపోతారు. పనులు లేక ఏం లేక చాలా ఇబ్బంది పడుతుంది. ఇసుక మనిషి టైట్ బాగా, ఇసుకని ఫ్రీగా వదిలితే మాత్రం అందరూ బతుకుతారు, బాగానే ఉంటుంది. పరిపాలన కూడా బాగానే ఉంది. కానీ చేసిన వారికి కాదేంటంటే ఇసుక మీద ఆయన ఎక్కువ బేసింగ్ చేశాడు. ఆ ఇసుక మీద ఏంటంటే కార్మికులు చాలామంది ఇబ్బంది అయిపోతున్నారు.
ఇప్పుడు ఇసుక పాలసీ కూడా కొత్త తీసుకొచ్చారు కదా సార్, 9 నెలలు అవుతుంది. మీరు ఎందుకని ఇప్పటికి కూడా ఆరోపణలు చేస్తున్నారు ఇసుక లేదని?
ఇసుక లేదంటే వాళ్ళు ఒక ఆధార్ కార్డు మీద లింక్ మీద వదులుతున్నారు కదండి. ఇప్పుడు అపార్ట్మెంట్కి ఒక 20 లారీలు కావాలి, 20 లారీలు ఒకేసారి అవ్వట్లేదు కదా. సిస్టంగా సిస్టంగా ఇస్తున్నాడు. ఇచ్చేటప్పుడు ఏమవుతుందండి, ఇక్కడ 20 లారీలు వచ్చేటప్పుడు వర్కర్లు సాట్లా. అప్పుడు ఎన్ని లారీలు వచ్చినా ఇది ఎలాగ ఇబ్బంది అవుతుంది జనాలకి. అది ఇంతవరకు ఫ్రీగా ఉంది కదా ఇసుక, ఫ్రీగా ఉన్నప్పుడు చాలా బాగుండేది. ఫ్రీగా ఉన్నప్పుడు ఇసుక ఎన్ని లారీలు, ఇప్పుడు ఇసుక ఎప్పుడైతే ఫ్రీగా వదిలారో 100 మంది లైతు బతుకుతారు. అది అలాగంతేకాని ఇప్పుడు టైల్స్
ధరలు ఎలా ఉన్నాయండి, రేట్లు ఎలా ఉన్నాయి?
ఇసుక లారీ ఇప్పుడు వచ్చి 9,000 దాకా ఉందండి. ఇదివరకు పరిపాలనలో 4,000 3,500 ఇచ్చారు అప్పుడు ప్రభుత్వంలో, ఏది ఇసుక ఫ్రీ అయినప్పుడు. ఇప్పుడు వచ్చి 10,000 అంటప్పటికి పేదవాడు ఏరియాలో కొనలేడుగా. ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకోవాలంటే చిన్న ఎవరో వర్కరే, కార్మికులు కానీ, వాటర్ మేస్త్రి కానీ, టైల్స్ మేస్త్రి కానీ వాళ్ళు కట్టుకుంటే 10,000 పెట్టి లారీయే కొంటాడే, టాపీ మేస్త్రికి ఇస్తాడా, వాటరింగ్ వాడికి ఇస్తాడా, టైల్స్ వాడికి ఇస్తాడా? ఇవ్వలేడు కదా. అప్పుడు ఏమవుతుందండి, ఆడ అలాగే ఉంటాడుగా, పేదవాడు పేదవాడిగానే ఉంటాడు తప్ప ఏం సుఖం లేదు. ఇప్పుడు ఈయన అమ్మ పథకం అన్నీ పెట్టాడు, పెట్టేటప్పటికి పథకాలు బాగానే ఉన్నాయి, కొంతమందికి అన్నీ కొంతమందికి అందలే. ఇప్పుడు ఈ రేషన్ కార్డు అన్నారు చూసారా, ఇంకేం లేకుండా 10 ఎకరాలు వచ్చింది అన్నారు. 10 ఎకరాల్లో 2 ఎకరాలు ప్రభుత్వం తీసుకుని 8 ఎకరాలు ఇచ్చేసినా తప్పులేదు. ఇంకేం లేదు ఏంటంటే అంటే ఈ కంప్యూటర్లో తప్పు పడుతుంది. ఈ తప్పు పడింది ఏమవుతుందంటే ఇలాగ వస్తేప్పటికి ఇలా పింఛను పీకేస్తున్నారు, వాళ్ళు చాలా అన్యాయం అయిపోతుంది అన్నమాట. అదే సరే కరెక్ట్గా చూసి ఆమెకు ఉందా లేదా, ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది, ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ చూసి ఉంటే తీసేయమనండి, తప్పులేదు. ఇప్పుడు 3 స్టేర్లు బిల్డింగ్ ఉందనుకోండి, తీసేయమండి, పింఛన్ తీసేవచ్చు, రెండు తీసేవచ్చు. ఆయన ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తున్నాడు, ఆ కార్డు ఏమన్నాడే మాకు ఆధార్ కార్డు అవసరం లేదు, రేషన్ కార్డు అవసరం లేదు, బియ్యం అవసరం లేదు, ఏం అవసరం లేదు. అప్పుడు మా హాస్పిటల్కి కార్డు ఇస్తా ఉంటున్నాడు కదా, వైఎస్ఆర్ కార్డు ఏది ఇస్తా ఉంటున్నారు జగన్మోహన్ రెడ్డి. ఆ కార్డు ఏమన్నాడు మాకు ఇస్తే ఇవ్వలేదండి, ఎవరికి ఇవ్వలేదండి.
ఇవ్వలేదు, ఇంకా ఇవ్వలేదు ఆ కార్డులు.
ఇప్పుడు హాస్పిటల్ది ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తున్నాడండి, ఇది కాదండి కొత్తగా ఇస్తున్నాడు, వైఎస్ఆర్ కార్డు ఇస్తున్నాడు. అది ఇచ్చేసి మాకు ఈ రేషన్ కార్డు తీసిన మరలే, ఎందుకంటే ఇప్పుడు 2 రూపాయలు బియ్యం ఇచ్చినా కొన్ని హెచ్చాలు ఇస్తున్నారు, కొన్ని హెచ్చాలు ఇవ్వట్లేదు రేషన్లో కూడా. అది తీసేసినా ఏమవదు. అయితే లేనివాడికి మాత్రం ఇవ్వాల్సిందే, ఉన్నవాడికి లేకపోతే లేనివాడికి మాత్రం కంపల్సరీ ఇస్తే బాగుంటుంది. అది
ఈ రాజధాని సమస్య పైన అభిప్రాయం ఏంటండి మీది? అమరావతిని ఇట్లా ముక్కలు చేస్తున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు.
రాజధాని ఎవరు ముఖ్యమంత్రి అయితే వాళ్ళు రాజధాని వాళ్ళ ఊరు ఎత్తుకెళ్ళిపోవచ్చు. ఎవరు ప్రధానమంత్రి అయితే వాళ్ళు ఢిల్లీలో అది ఉంది కదా, దాన్ని కూడా ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మార్చుకోవచ్చు. ముఖ్యమంత్రి నేను అనుకో, ఇది నా శాంతినగర్ విజయవాడ, ఇది 61వ డివిజను, ఇక్కడ కట్టాలి నేను ఈ సెంటర్లో. నేను ముఖ్యమంత్రిని అయ్యాను అనుకో, నేను ఇక్కడే కట్టాలా?
నడు రోడ్లో కట్టాలి, అంతేకాని ఇంకోసారికి వెళ్ళకూడదు. నేను ముఖ్యమంత్రి అయినప్పుడు నేను ఎక్కడ కావాలంటే అక్కడ కట్టాలా, నా ఇష్టమైన కాడ, అంతేకాని మీ ఇష్టమైన కాడ నేను ఎందుకు కడతాను? నేను ఒక వ్యక్తిని కాదు, ప్రజలకి కావాల్సిన వ్యక్తిని అయితే అందరికీ ఎక్కడ అనుకోవాలనుకుంటే అక్కడ. ఇప్పుడు నువ్వు ఒక రాయేసి నేను ఒక రాయేస్తే అక్కడ కాదు, ఎవరైతే స్టార్ట్ చేశారో అప్పుడు నువ్వు ఉన్నావు కదా, అప్పుడు అక్కడ కాదని ఎందుకు చెప్పలా?
ఇప్పుడు మీరే మేస్త్రి, బిల్డింగ్ మేస్త్రి అంటున్నారు కదా
నేను ఒక బిల్డింగ్ మేస్త్రిని, నేను బిల్డింగ్ మేస్త్రిని అయితే అక్కడ ఇంజనీర్ ఒకసారి ప్లాన్ ఇస్తాడు, రోడ్డు మీద నేను కడతానంటే ఒప్పుకుంటాడా ఇంజనీరు? ఒప్పుకుంటాడా? ఇప్పుడు ఎవరు ముఖ్యమంత్రి అయితే వాళ్ళు ఎవరింటి కాడ కావాలంటాళ్ళు, లేకపోతే ఎవరు ఊళ్ళో కావాలంటాళ్ళు, అది ఎత్తుకెళ్తాం కరెక్ట్ కాదండి. ఫస్ట్ ఎక్కడైతే సాధించారో దాన్ని అక్కడే కట్టాలా. నీకు ఇంకా ఏమన్నా కట్టాల్సిన ఇంకా అవతల అవతలు ఉన్నాయనుకో, అవి వేరే చోట ఇంకా ఇంకా డెవలప్మెంట్ చేయండి, వద్దని ఎవరు అనరు. ఇప్పుడు నువ్వు డెవలప్మెంట్ చేస్తానికి ఎవరు వద్దంటారు? ఎవరు వద్దంటారు. డెవలప్మెంట్ కావాలి, అసలు డెవలప్మెంట్ చేస్తానంటే వద్దని ఎందుకంటాం? ఇప్పుడు మనకు కావాల్సిన డెవలప్మెంట్. ఇప్పుడు ఆమెకు 11-12 ఎకరాలు ఉంది లాక్కుందన్నారు, ఆ 11 ఎకరాలు ఇచ్చి ఎకరం చూసుకుంటే మీకు ఉపయోగపడుద్ది, ఆవిడ డెవలప్ అవుద్ది. ఆ రకంగా చేయాలండి ఏదైనా చేస్తే.
సార్, ఇప్పుడు మీరు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోనే ఉన్నారు కదా, గత 5 సంవత్సరాల్లో ఈ నిర్మాణ రంగం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది సార్? ఈ 9 నెలల నుంచి
చూసుకుని పోతాను ఏమండి,
ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నారు మీరు, గత 5 సంవత్సరాల్లో నిర్మాణ రంగం ఎలా ఉంది, ఈ 9 నెలల్లో ఎలా ఉంది సార్?
అసలు డబ్బులుంటే కదండి ఏదైనా కన్స్ట్రక్షన్ చేపించడానికైనా ఎవడన్నా కొనుక్కోటాకైనా. ఇవాళ నా బండి ఉంది, బండి కిస్తీ కట్టుకోలేక ఆ బండి ఆడ వస్తే ఏం చెప్పాలో అర్థం కాక ఉంటున్నాం. డబ్బులుంటే పని ఉండటానికి, పని ఉంటే డబ్బులు ఉంటాయి, డబ్బులుంటే ఏదైనా చేస్తాం. డబ్బేది
ఏమైంది డబ్బంతా ఏమైంది సార్ గతంలో?
ఏమైపోయిందంటే ఇక దానికి ఇసుకుంటే మాకు పని ఉంటుంది, పని ఉంటే ఏమవుద్ది, మీలాంటి వాళ్ళు పని చేసుకుంటారు. ఇప్పుడు నువ్వు ఎంప్లాయ్, నువ్వు లోన్ పెట్టుకున్నావో లేదా ఇంకోటి అవుతుంది, ఆ లోన్ కూడా ఇవ్వట్లేదు కదా వాళ్ళ బ్యాంక్ లోన్ కూడా ఎక్కడికక్కడ ఆగిపోయినాయి కదా. పనికి రమ్మన్నావు అనుకో తీసుకెళ్ళాలా, అడిగి ఇసుక ఉండాలా, ఇసుకుంటే పని చేయడానికి
మొత్తానికైతే ఈ 9 నెలల్లో రియల్ ఎస్టేట్ కానీ నిర్మాణ రంగం కానీ తగ్గిపోయింది బాగా.
అసలు లేదండి. రియల్ ఎస్టేట్ కానీ ఏది లేదు, మొత్తం ఎక్కడెక్కడ పడుకున్నాయి. 15 సంవత్సరాలు వెనక్కిపోయింది మనది, మన ఆంధ్రప్రదేశ్ 15 సంవత్సరాలు వెనక్కిపోయింది. వెనక్కి సమస్య లేదు. కావాలంటే ఇదిగో ఈయన మా సోదరుడు టాపీ మేస్త్రి, ఈయన అడగని చెప్తాడు.
Thank you అండి.